Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ వన్ జీరో నైన్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. వివిధకి కాల్ చేశాడు విశ్వ. వివి త్వరగా రా అన్నాడు విశ్వ. వస్తున్నాను మెల్లిగా చెప్పి రూప నిద్రపోయిందో లేదో చెక్ చేసి నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకుని వస్తున్నాను అని మెల్లిగా చెప్పి ఫోన్ డ్రెస్ పాకెట్లో వేసుకుని చప్పుడు చేయకుండా గది బయటకు వచ్చి విశ్వ కోసం చూసింది వివిధ. విశ్వ వివిధ చేతిని పట్టుకున్నాడు. చీకట్లో ఎవరో అనుకుని అరవబోయి విశ్వస్పర్శను గుర్తుపట్టి సైలెంట్ అయింది వివిధ. పిలవచ్చు కదా విస్సు అంది సడన్గా విశ్వచేతిని పెనవేసుకుని భయపడిపోయానంటూ. నేను వస్తానని తెలుసు కదా, ఇంకెందుకు వివి భయం అడిగాడు విశ్వ చిన్నగా నవ్వుతూ. చీకటి కదా భయమేస్తుంది అని చెప్పింది. నేనున్నాను కదా రా అని ఒకరి చేతిని మరొకరు పట్టుకుని బయటికి వచ్చారు. బయట కారులో అర్జున్ ఆకృతి రెడీగా ఉన్నారు. అప్పుడే వచ్చేసారా? ఆకృతి ముందే చెప్పడంతో ఆశ్చర్యపోలేదు వివిధ. మేము ఇప్పుడే వచ్చాం అని చెప్పింది ఆకృతి. వివిధ విశ్వ వెనక కూర్చున్నారు. బావా ఇక స్టార్ట్ చేయి అంది ఆకృతి. అర్జున్ కారు స్టార్ట్ చేశాడు. విశ్వ భుజం మీద తలవాల్చింది వివిధ. ఈ చలికి బీచ్లో తిరిగితే గడ్డ కట్టుకుపోతాం, ఏం ఒకసారి ఆలోచించండి అని అన్నాడు అర్జున్. అవును కదా అని అంది వివిధ. ఏం కాదులే బావా, సరదాగా ఉంటుంది, ఇప్పుడు కాక ఇంకెప్పుడు చూస్తాం, హైదరాబాద్ వెళ్తే చూడలేంగా అంది అర్జున్ వైపుకి తిరిగి ఆకృతి. బాగుంటుంది నైట్ అని అన్నాడు విశ్వ. వివిధతో టైం స్పెండ్ చేయొచ్చని అతని ఉద్దేశం. మరి సరిపోయారు అని వివిధ అంది. డే టైంలో కూడా వెళ్ళే ఆప్షన్ ఒకటి ఉంటుంది తెలుసా అని అన్నాడు అర్జున్. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నెక్స్ట్ టైం అలాగే వెళ్దాంలే బావా, ఇప్పుడైతే కాదనుకో ప్లీజ్ అంది క్యూట్గా ఫేస్ పెట్టి ఆకృతి. అర్జున్ నిట్టూర్చాడు ఆమె మాటలకి. నిషీది నిర్మానుష్య రోడ్డు మీద వీళ్ళ కారు బయలుదేరింది. అరగంట తర్వాత బీచ్కి చేరుకున్నారు. నలుగురు కారు దిగారు. పౌర్ణమి ముందు రోజు కాబోలు చంద్రుడు గర్వంగా మెరిసిపోసాగాడు. సముద్రపు గాలులు వారిని స్పర్శించసాగాయి. అలల శబ్దాలు ఒక రిధంలో వినిపిస్తున్నాయి. పక్క పక్కన నిలబడ్డం వల్ల రెండు జంటల నీడలు ఇద్దరి మనుషుల్లా కనిపించసాగాయి. కొంత సమయం తర్వాత అలాగే అన్నిటినీ గమనిస్తూ ఉండిపోయారు. మీరు తిరిగి వచ్చాక కాల్ చేయండి రాబావా అని అర్జున్ చేతిని పట్టుకుని తీసుకుపోయింది ఆకృతి ఒకవైపుగా. దెయ్యం, చాలా దూరం వచ్చేసామే, ఇక ఆగవే అని అన్నాడు అర్జున్. అవునా అంటూ వెనక్కి తిరిగి చూసింది. అర్జున్ అన్నట్టుగా చాలా దూరం వచ్చేశారు అప్పటికే. ఇసుక దిబ్బ మీద కూర్చున్నారు ఇద్దరు. అతని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు ఆమెని. అతని హృదయం మీద తల పెట్టుకుని ఆకృతి ముడుచుకుపోయింది.
చలేస్తుందా అని అడిగాడు అర్జున్. చాలా అంది మూతి బిగించి అతన్నే చూస్తూ. ఆమె చుట్టూ చేతులు వేసి ఇంకాస్త దగ్గరికి తీసుకున్నాడు. అతని జాకెట్ జిప్ ఓపెన్ చేసి ఇద్దరి చుట్టూ కప్పాడు అర్జున్. ఇప్పుడు ఓకేనా? ఆమె తల మీద చుబుకం ఆనించి అడిగాడు. అతని వెచ్చటి కౌగిలిలో ఒదిగిపోయింది ఆకృతి. ఇద్దరూ వెన్నెల వెలుగులో మెరిసిపోతున్న సముద్రపు అందాలని చూడసాగారు. ఒకరి చేతిని మరొకరు ఉంచి నడక కొనసాగించారు వివిధ, విశ్వ. కాళ్లకు అలలు తాకేలా ఇద్దరు కూర్చున్నారు. విశ్వ చేతిని పెనవేసి అతని భుజం మీద తలవాల్చింది వివిధ. పెళ్లి కల ఆమె ముఖంలో స్పష్టంగా కొట్టొచ్చినట్లు కనబడుతోంది. ఆమె భుజం చుట్టూ చేతులు వేసి ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు విశ్వ. మనం ఇలా ఉండాలని నేను ఎప్పుడో అనుకున్నాను, కానీ నిజమవుతుందని అస్సలు అనుకోలేదు వివి అన్నాడు విశ్వ. అతనెంత ఉద్వేగానికి గురవుతున్నాడో మారిన అతని స్వరం చెబుతోంది ఆమెకి. కళ్ళు మాత్రం తిప్పి కాస్త ఎత్తి చూసింది అతన్ని. అతని చేతిని పెదవులకి ఆనించుకుంది ఆమె. అతని సాంగత్యంలో ఆమెకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆమె సాంగత్యం అతనికి మరింత సంతోషంగా తోచింది. కాలం కరిగిపోయింది. రెండు జంటల మధ్య మాటలే లేవు. కేవలం మౌనం మాత్రమే ఉంది అక్కడ. కొన్ని కొన్నిసార్లు మౌనం మహా అద్భుతంగా ఉంటుంది. నలుగురు ఇంటికి పయనమయ్యారు. ఎప్పటికో అర్జున్ భుజం మీద తలవాల్చి నిద్రలోకి జారుకుంది ఆకృతి. విశ్వ వాళ్ళింటి దగ్గర ఇద్దరిని డ్రాప్ చేసి కార్ని కదిలించాడు అర్జున్. జాగ్రత్త అర్జున్ అని చెప్పాడు విశ్వ. అలాగే అన్నట్టు చిన్నగా నవ్వి కార్ని ముందుకు ఉరికించాడు అర్జున్. వివి, ఇంకాసేపట్లో అందరూ లేస్తారు, వెళ్ళి పడుకో, ఐస్ అయిపోయావు అని నవ్వాడు విశ్వ. విశ్వని హత్తుకుంది. కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయింది వివిధ. ఏమైంది? ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని అడిగాడు విశ్వ. అతని ఛాతీ మీద వాలిపోయింది మరల. వివి అని ఆమె తల మీద చేయి వేసి నిమిరాడు విశ్వ. అతన్ని వదిలి మెల్లిగా తన గదిలోకి వెళ్ళిపోయింది ఆమె. తర్వాత అతను వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఉదయం అందరికీ చెప్పి అర్జున్ ఆకృతి హైదరాబాద్కి బయలుదేరారు. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక పెద్దవాళ్ళు హాల్లో సెటిల్ అయిపోయారు. అథర్వ్ సహనని తీసుకుని వెళ్ళిపోయాడు లోపలికి. వివిధ, కవిత, రూప కిచెన్లో ఉన్నారు. అందరి కోసం టీ పెట్టింది కవిత. అందరికీ ఇచ్చేసింది వివిధ. రెండు కుటుంబాలు ఎప్పటి నుంచో పరిచయం కావడంతో వివిధకి కొత్తగా అనిపించలేదు. అందులోనూ రూప వాళ్ళు కూడా వివిధకి అలవాటే. వీరేంద్ర పక్కన కూర్చుంది. కాసేపటికి కవిత, రూప కూడా వచ్చారు. సాయంత్రం ఇద్దరిని మా ఇంటికి తీసుకువెళ్తాను కవిత అని సుధా అడిగింది.
అలాగే సుధా, ఆచారం అలాగే మొదలైంది, వీళ్ళకు కూడా వర్తిస్తుంది అని చెప్పింది కవిత. ఏం ఆచారం, ఏం వర్తిస్తుంది? వెంటనే అడిగింది రూప. నీకెందుకే అంటూ రూప వాళ్ళమ్మ రూప తల మీద మొట్టింది. వాళ్ళమ్మ కొట్టిన చోట దిద్దుకుంటూ ముఖం నల్లగా పెట్టుకుంది రూప. రూపకి పెళ్లి చేసేది ఎప్పుడు, సంబంధాలు చూస్తున్నారు అని కవిత నవ్వింది. మనం చూడక్కర్లేదక్క, ముందే అదే చూసేసుకుంది అని చెప్పింది రూప వాళ్ళు అమ్మ. మూతి ముడుచుకుని కూర్చుంది రూప. వాళ్ళమ్మని మనసులోనే నాలుగు తిట్టుకుంది. అంటే త్వరలోనే రూప కూడా పెళ్లి ఉందన్నమాట. అవునక్క, ఆ అబ్బాయి హైదరాబాదీ, కాకపోతే అమెరికాలో ఉంటాడు. ఇది కూడా అక్కడికి వెళ్ళక తప్పదు అని ఆలోచిస్తున్నాం అని అంది. అమ్మా, అందరి ముందు నా పరువు తీస్తుంది, తల కొట్టుకుంది రూప. ఇష్టపడితే తప్పదుగా అని సుధా అంది. అందుకే మేం కూడా ఒప్పుకున్నాం అని రూప వాళ్ళ అమ్మ చెప్పింది అందరితో. నా గురించి తర్వాత, ముందు వీళ్ళ గురించి ఆలోచించండి అని వివిధని చూపించి చెప్పింది రూప. పెద్దవాళ్ళ మాటలు మళ్ళీ ఇటు షిఫ్ట్ అయిపోయాయి రూప అలా చెప్పడంతో. వాళ్ళ మాటల్లో అంతరార్థం అర్థమై కంగారుగా చేతులు నలుపుకుంటున్న వివిధని గమనించాడు విశ్వ. వైజాగ్లో వివిధ వాళ్ళు ఉండే ఇంటికి చేరుకున్నారు సుధా, వీరేంద్ర, విశ్వ, వివిధ అందరూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు చేశారు. తర్వాత వివిధని రెడీ చేస్తుంది సుధ. చాలా కంగారుగా ఉంది వివిధకి. సుధ గమనించి మాట్లాడుతోంది. ఏదో ఒకటి పొడి పొడిగా బదిలిస్తోంది వివిధ సుధకి. వివి, సుధా పిలిచింది. ఏంటమ్మా? విశ్వని మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకున్నావు కదా అని సుధా అడగగానే ఆశ్చర్యపోయింది వివిధ. ఏమైందమ్మా, ఎందుకలా అడిగావు? అయోమయం ఉంది వివిధ. ఎప్పుడూ అంటూ ఉంటావు కదా కేవలం స్నేహితుడు మాత్రమే అని, భర్తగా అంగీకరిస్తావో లేదో అని వివిధ ముఖంలోకి చూసింది సుధ. అది అప్పుడు, ఎప్పుడు కాదు. చేతికి ఉన్న రింగ్ని తిప్పుతోంది వివిధ. తలదించుకుని ఉంది. వివిధ సమాధానానికి కాస్త భారం దిగినట్టు అనిపించింది సుధకి. పాల గ్లాస్ ఇచ్చి వివిధ నుదుటిన ముద్ద పెట్టుకుంది సుధ. వివిధని దగ్గరికి తీసుకుంది. తన తల్లి ఏమి చెప్పాలి అనుకుంటుందో అర్థమైంది వివిధకి. మెట్లు ఎక్కి తన గది వైపుకు అడుగులు వేసింది వివిధ. మెల్లిగా తలుపు తెరిచింది. లోపలికి నడిచింది. బెడ్ మీద కూర్చుని కనిపించాడు విశ్వ. తలుపు మూసేసింది. వెనక్కి తిరిగింది వివిధ.
తెల్ల చీర ఆకుపచ్చని చిన్న చిన్న పువ్వులతో ఉంది. అదే రంగు బ్లౌజ్తో మల్లెలు తలలో నిండుగా తురుముకొని చాలా కొత్తగా అందంగా ఉంది వివిధ. విశ్వని మొదటిసారి చూసినప్పుడే పంచలో కనిపించాడు. చేతిలో ఉన్న గ్లాస్ నలిపేస్తూ మౌనంగా నిలబడింది ఆమె. నెలరాజు కంటే అందంగా మెరిసిపోసాగాడు విశ్వ. వివి ఆమె కంగారుని గమనించి మృదు మధురంగా పిలిచాడు. తల ఎత్తి చూసింది ఆమె. ఆమె ముంచేతిని చేతిని ముందుకుంచాడు. అతని కళ్ళలోకి చూస్తూ అతని చేతిలో చేతిని ఉంచింది వివిధ. ఆమె మరో చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని పాలు తాగుతావా వివి అని అడిగాడు విశ్వ. అతని ప్రవర్తన వింతగా ఉంది ఆమెకి. వద్దు అని అంది వివిధ. షూరా అని అడిగాడు. వద్దు. ఆ పాలు వరకు తాగేసి గ్లాస్ పక్కన పెట్టేశాడు విశ్వ. నాకేవి? ఆశ్చర్యంగా అడిగింది వివిధ. నువ్వే కదా వద్దు అన్నావు అని అన్నాడు విశ్వ. వద్దంటే తాగేస్తావా? సగం సగం తాగాలని తెలీదా? చిరుకోపంగా అడిగింది వివిధ. నీ ప్రశ్నకి తర్వాత ఆన్సర్ ఇస్తానులేరా అంటూ ఆమెని బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు విశ్వ. అతని పనులకు ఆశ్చర్యపోతూ అప్రయత్నంగా అతని తల నిమరసాగింది వివిధ. ఆమె మరో చేతిని తీసుకుని హృదయం దగ్గర పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు విశ్వ. విస్సు, చెప్పు వివి, నువ్వు బాగానే ఉన్నావా? అడిగింది అతని హృదయం దగ్గర ఉన్న చెయ్యి అతని చెంప మీదకు చేరుస్తూ. చాలా అన్నాడు తల తిప్పి వెల్లెలకలా పడుకుని ఆమెనే చూస్తూ విశ్వ. మరెందుకు ఇలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు అని అడిగింది. అతని నుదురు మీద సగం వరకు ఉన్న జుట్టును ఆమె మెల్లిగా వెనక్కి నెట్టింది. ఆమె ఆప్యాయమైన స్పర్శకి అతని మనసు పులకరించింది. కళ్ళు మూసుకున్నాడు కొన్ని క్షణాల పాటు విశ్వ. నేను కరెక్ట్గానే బిహేవ్ చేస్తున్నాను వివి అన్నాడు మళ్ళీ కళ్ళు తెరిచి ఆమెనే చూస్తూ. అతని కళ్ళలోకి రెండు క్షణాల పాటు చూసింది వివిధ. నిద్రొస్తుంది, పడుకుంటాను అని చెప్పింది అతనితో. ఏదైనా మాట్లాడొచ్చు కదా అని అన్నాడు దిగాలుగా ముఖం పెట్టి విశ్వ. ఏం మాట్లాడను అని అడిగింది ఆలోచిస్తున్నట్టుగా చుపుకం కింద చేతిని పెట్టింది ఆమె. ఏదో ఒకటి అని లేచి పక్కన కూర్చున్నాడు విశ్వ. విస్సు, ఇక్కడ తలపెట్టుకుని పడుకుంటాను విశ్వ హార్ట్ మీద వేలు పెట్టి చూపించింది వివిధ. అడగాలా అని ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని ఆమె నుదుటిన చిరుముద్దు ఇచ్చి హత్తుకున్నాడు విశ్వ. వెంటనే అతని గుండె వేగం పెరిగింది. ఆమెకది తెలుస్తూనే ఉంది. విసు, ఏమైంది? ఏం లేదులే, వండర్ఫుల్ టైం ఇది అని అన్నాడు విశ్వ. అవునా, ఎందుకు? నువ్వు నాతో ఉన్నావు, ఎప్పటికీ నాతోనే ఉంటావు కదా అందుకు అని అన్నాడు విశ్వ. వివిధ నవ్వింది సన్నగా. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని పెదవులకి ఆనించుకుంది మెల్లిగా కళ్ళెత్తి చూస్తూ. నా మీద ఇంత ప్రేమ పెంచేసుకున్న ఎందుకు? ఆమె కంట్లో సన్నటి నీటిపొర చేరింది. వివి, నీ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు అని చిన్నగా నవ్వుతూ చెప్పాడు విశ్వ.
చాలా కోపం చూపించేశాను కదా నీ మీద అంది తలదించుకుంది వివిధ. వివి, అదేం లేదు, నువ్వు నా గురించే కదా ఆలోచించావు. నువ్వు కోపం అనుకుంటున్నావు, నేను ఇష్టంతో కూడిన బాధ్యత అనుకుంటున్నాను అని అన్నాడు విశ్వ. లేదు విసు, లేదు, చాలా హర్ట్ చేశాను ఆ రోజు. ఆ రోజు నువ్వు అంటూ ఆమెకు చెప్పలేక వెక్కిలి పెట్టి ఏడ్చింది. వివి ఏంటిది? కంగారుగా ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. కాసేపటి తర్వాత ఆమె కుదురుకుని, ఆ రోజు నువ్వు అడిగావు కదూ నీ స్నేహం ఇస్తావా అని, కానీ నేనేం చెప్పకుండా నా మౌనంతో నిన్ను బాధ పెట్టాను. అప్పుడు నా పరిస్థితి నేను చూసుకున్నాను, కానీ నువ్వు కూడా అదే పరిస్థితిలో ఇంకా అంతకంటే ఎక్కువ బరువు గుండెల్లో మోస్తున్నావని తెలుసుకోలేకపోయాను. కానీ నువ్వు సంతోషంగా ఉండాలి అనే అలా చేశాను విసు, నిన్ను అవమానించింది కాదు అంది అతన్ని చూడనివ్వకుండా అడ్డుపడిన కన్నీళ్లను తుడుచుకుంటూ. వివి ప్లీజ్. ఆమె కన్నీళ్లు అతనికి అస్సలు ఇష్టం ఉండదు. అతని మనసు మెలిపెట్టినంత బాధగా అనిపించింది ఆమె కన్నీళ్ళని చూస్తుంటే. వివి, నేను ఏదైనా భరిస్తాను, కానీ నువ్వు ఏడిస్తే మాత్రం నేను చూడలేను. ప్లీజ్ ఏడవకు, అవన్నీ ఇప్పుడు ఎందుకు ఆమెకు సర్ది చెబుతూ అన్నాడు విశ్వ. నిజాలు కదా విస్సు, అప్పుడప్పుడు గుర్తుకొస్తాయి. వద్దన్నా నా వల్ల నువ్వు బాధపడ్డావు, నాకు ప్రతి విషయంలో తోడున్నావు, కానీ నేనేం చేశాను, నిన్ను వదిలేశాను అంటూ అతని మీద వాలి అతని మెడ దగ్గర ముఖం దూర్చేసుకుని ఏడవసాగింది. వివి ప్లీజ్ ఏడవకు, నువ్వేడిస్తే నాకు కన్నీళ్ళు వస్తాయి, అవి నీకు తెలియదా చెప్పు. నేను ఎక్కడైనా స్ట్రాంగ్గా ఉంటాను, ఒక్క నీ దగ్గర తప్ప. ప్లీజ్ వివి ఆపేయ్ అన్నాడు ఆమెను ఇంకాస్త తనలోకి పొదువుకుంటూ విశ్వ. కొంత సమయం తర్వాత పలికింది. మెల్లిగా దూరం జరిగింది. ఆమె చెంపల మీద జారిన కన్నీరు తుడిచాడు విశ్వ. నువ్వు ఎప్పుడూ ఏడవకూడదు వివి, సరేనా అని అడిగాడు. చిన్నగా చెప్పింది వివిధ. నీకు గుర్తుందా వివి, మనం చిన్నప్పుడు మనం ఫ్రెండ్స్తో గొడవైతే తర్వాత ఒకరికొకరం గిఫ్ట్స్ ఇచ్చుకునేవాళ్ళం అని అన్నాడు విశ్వ నవ్వుతూ. గుర్తున్నట్టు నిలువుగా తల ఊపింది వివిధ. మరి ఇప్పుడు కూడా గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకుందాం అని అన్నాడు విశ్వ. సరే, కానీ నేనేమి ఇవ్వాలి అని ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టింది. నువ్వేమీ ఇవ్వక్కర్లేదు, లైఫ్ లాంగ్ నా పక్క నుండి చాలు అని నవ్వాడు విశ్వ. నువ్వు కూడా అని అతని చెంప మీద చేతిని వేసి అతని కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది వివిధ. సరే ఇప్పుడు నేనిస్తాను ఒక గిఫ్ట్ అంటూ ఆమె ముందు చిన్న బాక్స్ పెట్టాడు విశ్వ. ఏంటిది? ఆతృతగా తీసుకుంది. ఓపెన్ చేసింది వివిధ. అందులో చైన్ ఉంది. చాలా బాగుంది అంది. ఎప్పుడు తీసుకున్నాను కానీ ఇవ్వలేదు అని అన్నాడు విశ్వ. ఎప్పుడు తీసుకున్నావు అని అడిగింది వివిధ దాన్నే చూస్తూ. నువ్వు కాలేజ్ మారావు కదా, హైదరాబాద్ వెళ్ళిపోయావు. ఆ రోజు నేను వచ్చేలోపు నువ్వు వెళ్ళిపోయావు వివి అని చెప్తూ ఒకసారి పక్కకు చూసి వివిధని చూశాడు విశ్వ. ఆ రోజు టైం అవుతుందని వెళ్దాం వెంటనే చెప్పింది వివిధ. మళ్ళీ ఆమె కొనసాగిస్తూ, నువ్వు బాయ్ చెప్పి వెళ్ళిపోయావు కదా అని వెంటనే అడిగింది.
నీ దగ్గరికి వచ్చే హడావిడిలో ఈ చైన్ మర్చిపోయాను, అది తీసుకురావడానికి వెళ్ళాను అని అన్నాడు విశ్వ. ఇద్దరి మధ్య కొన్ని క్షణాల మౌనం. విశ్వ చేతులు చేతిలోకి తీసుకుంది వివిధ. చెంపల కింద పెట్టుకుంది. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుంది. వివిధనే చూశాడు విశ్వ. కళ్ళు తెరిచింది. ఎలా అసలు, ఎలా విస్సు తెలుసా, ఒక్కసారి అనిపిస్తుంది అసలు నాకు తెలియలేదు నువ్వు నన్ను ప్రేమిస్తున్న విషయం. నీ చూపులో, నీ మాటలో, ఆఖరికి నీ స్పర్శలో కూడా తేడా కనిపించలేదురా. ఇంత స్వచ్ఛంగా ఎలా రా ఆరాధిస్తారు? ఈసారి సంతోషంతో కన్నీళ్లు ఎక్కువ వచ్చాయి ఆమెకి. ఆమె గొంతుకేదో అడ్డుపడట్టు మాట ఆగిపోయింది. ఆమె కన్నీళ్లు సున్నితంగా తుడిచి ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. అతన్ని గట్టిగా హత్తుకుంది. కొంత సమయం కాలంతో పాటు కరిగిపోయింది. I love you Visu, I love you so much. అతన్ని వేడలేతను. ఆమె ఉద్వేగం అతనికి తెలుస్తూనే ఉంది. మౌనంగా ఆమె వీపు నిమిరాడు. Love you too Vivi, thank you for ever అన్నాడు ఇంకాస్త దగ్గరగా ఆమెను చుట్టుకుంటూ. తల ఎత్తి విశ్వని చూసింది వివిధ. కళ్ళెగరేశాడు ఏంటి అన్నట్టుగా అతని కళ్ళకు చేతిని అడ్డుపెట్టింది. వివిధ ఏం చేయబోతుందో క్యూరియాసిటీ మొదలైంది విశ్వలో. అతని పెదవుల మీద ముద్దు పెట్టుకుంది. వెంటనే వెనక్కి జరిగింది వివిధ. ఆమె చేతులు వనకసాగాయి. విశ్వని చూడలేదు తను. వాళ్ళ జీవితంలో కలిసి బ్రతకడానికి ముందడుగైతే వేసింది, కానీ ఇంకా తన మనసు భయపడుతోంది. అది సహజంగా ఉండే కంగారని విశ్వకి ఏమాత్రం తెలుసు. వివి అంటూ ఆమె చేతులు పట్టుకున్నాడు విశ్వ సున్నితంగా. మెల్లిగా పలికింది. కూల్, నిద్రొస్తుందన్నావు, పడుకో అన్నాడు విశ్వ అతని హృదయం మీద ఆమె తలని పెట్టుకుని. అలాగే అన్నట్టు తల ఊపి ఆలోచనలోకి వెళ్ళిపోయింది వివిధ. వివి, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, పడుకో అన్నాడు అతను. అరగంట గడిచినా ఆమె ఇంకా నిద్రపోకపోవడంతో. విసు, నేను నేను సిద్ధమే అంది మరింత చిన్నగా. చాలా లేట్ అయింది, ఇక పడుకో అన్నాడు విశ్వ. సారీ అంది అతని చొక్కా గుప్పెట పట్టి వివిధ. ఆమె తల మీద ముద్దు పెట్టుకుని అతను నిద్రకి ఉపక్రమించాడు. కథ కొనసాగుతోంది. ఇదన్నమాట విశ్వ వివిధల ప్రేమ మెల్లిగా మొదలైంది. వాళ్ళిద్దరు మనసులు కలిశాయి. వారి శరీరాలు కలవడానికి ఇంకెంత టైం పడుతుందో మరి. మీ లైక్స్, కామెంట్స్ మరవద్దు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో గివ్ అవే అప్డేట్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడాలి మరి, మర్చిపోకుండా. Thank you.